మొన్న ఎన్నికల్లో చూశారు, ఎన్డీఏ కూటమి మన రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారు, మన మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు, నేను కలిశాం. రాష్ట్ర చరిత్రలో 40 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాను, ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున గెలవలేదు. 93% స్ట్రైక్ రేట్, 57% ఓట్లేశారు. 175కు 164 సీట్లు గెలిచాం. 25కు 21 పార్లమెంటు గెలిచాం. ఈ రోజు మిమ్మల్ని చూస్తే భవిష్యత్తులో కూడా ఎప్పుడు ఈ కాంబినేషన్ ఆంధ్రప్రదేశ్ లో ఉంటుంది. నరేంద్ర మోడీ గారు దేశ రాజకీయాల్లో ప్రధానమంత్రిగా ఉంటారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మొన్ననే మన ఎన్నికలు అయిన తర్వాత హర్యానాలో ఎన్నికలు జరిగాయి, మహారాష్ట్రలో ఎన్నికలు జరిగాయి. రెండు ఎన్నికల్లో తిరుగులేని మెజార్టీతో ఎన్డీఏ గెలిచారు. అది నరేంద్ర మోడీకి ఉండే చారిస్మా అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. రేపు ఢిల్లీ వస్తా ఉంది, రాసి పెట్టుకోండి, గెలవబోయేది ఎన్డీఏ. దానికి కారణం దేశం కోసం పనిచేస్తే ప్రజలందరూ ఆయనతో ఉంటారు. This where I'm appealing sir, they are all with you. You are fighting for the nation, for the poor people. All people are with you. Show your hands, we are with Narendra Modi.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలుకుతూ శ్రీ కింజారపు రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రివర్యులు వారికి స్వాగతం పలుకుతున్నాం. ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం. శ్రీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు కేంద్ర మంత్రివర్యులు వారికి కూడా సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. శ్రీ నారా లోకేష్ గారు గౌరవనీయుల మంత్రివర్యులు వారికి కూడా స్వాగతం. శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు పెట్టేందుకు మార్గం సుగమమైంది. ఆంధ్రప్రదేశ్ సమగ్ర అభివృద్ధికి కొత్త రైల్వే జోన్ ఎంతగానో ఉపకరిస్తుంది. అలాగే పర్యావరణ హితంగా అభివృద్ధి చెందుతుంది అనటంలో అతిశయోక్తి లేదు. గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ కు ఆంధ్రప్రదేశ్ హబ్ గా మారుస్తామంటూ ముఖ్యమంత్రి మన ప్రియతమ నేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తూ వస్తూ ఉన్నారు. ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు సైతం అభివృద్ధి పర్యావరణ హితంగా ఉండాలి అంటూ సూత్రీకరణగా ఆంధ్రప్రదేశ్ ను ముందుకు తీసుకువెళుతున్నారు.
दौर में जो
ప్రాజెక్టులన్నీ పర్యావరణ హితంగా ఆరంభించాలి. ఇప్పుడు ఆ అభివృద్ధికి కేంద్రం తీసుకుంటున్నటువంటి చర్యలు మద్దతుగా ఆంధ్రప్రదేశ్ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టును ప్రారంభించుకుంటున్నాం. తాజాగా ఎన్టీపీసీ ఇది మనందరం చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తూ గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు 2 లక్షల కోట్లకు పైగా విలువైన అభివృద్ధి ప్రాజెక్టులు శంకుస్థాపన, ప్రారంభోత్సవం మరియు జాతికి అంకితం చేస్తున్నటువంటి శుభ తరుణాన్ని మనం మరికొద్ది క్షణాల్లో వీక్షించబోతున్నాం. రోడ్ షో ముగించుకుని కూటమిత్రయం ప్రధాని నరేంద్ర మోదీ, జనసేనాని పవన్ కళ్యాణ్ మరియు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రధాన వేదిక మీదకి వస్తున్నటువంటి అమూల్యమైన క్షణాన్ని మనం వీక్షిస్తూ ఉన్నాం. దేశంలోనే చాలా కొద్ది మందికి మాత్రమే సాధ్యమవుతుంది. అటు రాజకీయం, ఇటు సంక్షేమం, మరోవైపు అభివృద్ధి, ఇలాంటి భిన్న పార్శ్వాలను అందించగల ఏకైక నాయకులు మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు. రాజకీయంగా ఆయనకి తిరుగులేని నాయకుడిగా
बात है कि जब प्रधानमंत्री 2047 तक विकसित भारत के लक्ष्य की बात करते हैं तो उस विकसित भारत के लक्ष्य को तभी प्राप्त किया जा सकता है जब देश के तमाम शुरुआत है हाइड्रोजन हब बनाने के लिए, जो खासतौर से ग्रीन एनर्जी के लिए उसका प्रयोग किया जाएगा।
जी।
और हाइड्रोजन जो ईंधन है, ईंधन के तौर पर आप देखें कि तमाम इंजनों में उसका प्रयोग किया जाता है। क्योंकि हम अपनी गाड़ियों में, व्हीकल में जिस तरह के जीवाश्म पदार्थ का प्रयोग करते हैं, चाहे पेट्रोल या हम डीजल की बात करें, तो उससे कार्बन डाइऑक्साइड जो गैस है वो भी वातावरण में फैलती है, जिसका जो नुकसान है वो भी उठाना पड़ता है। लेकिन आप देखें कि ये परियोजना जब अपने मूर्त रूप में सामने आएगी तो एक बहुत बड़ा लाभ देश के लोगों को भी मिलेगा, आंध्र प्रदेश के लोगों को भी मिलेगा।
हम्म।
यही कारण है कि आप देखें कि ये जन सैलाब आपको दिखाई दे रहा है, लाखों की संख्या में लोग प्रधानमंत्री को देखने के लिए यहाँ पर मौजूद है। लालचंद।
बिल्कुल, जो लाखों की तादाद में अभी जैसा हम जानते हैं नीरज की हाल ही में जब लोकसभा चुनाव के साथ वहां पर विधानसभा चुनाव हुए थे तो एनडीए को बहुत बड़ा बहुमत मिला था और वहां पर एनडीए की सरकार बनी। लोगों में प्रधानमंत्री नरेंद्र मोदी को लेकर जो वो क्रेज है वो एक बार फिर से विशाखापट्टनम में।
విభజన జరిగిన తర్వాత పోలవరం ప్రాజెక్టు కోసం ఇది పూర్తి కావాలంటే 7 మండలాలు ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాలని 7 మండలాలు ఇచ్చిన తర్వాత పార్లమెంటు సమావేశాలు పెట్టించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. 14-19లో ఆరో చట్టంలో ఉండే అన్ని పనులు IIT, IIM, NIT, AIIMS, tribal university, central university, 12 యూనివర్సిటీలు ప్రారంభించడమే కాకుండా పని పూర్తి చేసింది కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో, నాయకత్వంలో అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.